Hi friends, welcome to Anush Ammulu vlogs. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను గోరింటాకు చేస్తున్నాను. ఇవన్నీ సర్దేసి సాయంత్రం వ్లాగ్ చేస్తున్నాను. గోరింటాకు అయితే నేను విలేజ్ నుంచి తెచ్చాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏం వ్లాగ్ ఏం చేయలేదు, వీడియో ఏం షూట్ చేయలేదు అనమాట వంటది. ఇప్పుడు నేను గోరింటాకు నూరి అది ఎలా పెట్టుకోవాలి, ఎలా పండిద్ది అనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ సర్దుతూ ఉంటాను చూడండి. చూడండి గోరింటాకు ఇది నేనైతే మా విలేజ్లో తీసుకొచ్చాను. నిన్న విలేజ్కి వెళ్ళిన అనమాట. చూడండి ఫ్రెష్గా ఉంది చాలా. ఇలా తెంపుకొని చెట్టుకు తెంపుకొచ్చాను. ఇలాగే తెంపుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు క్లీన్ చేసుకొని బాగా రుబ్బుకుంటాను మిక్సీలో రుబ్బుకొని చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, గోరింట క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకుందాము. కొంచెం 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 రుబ్బాలి, బాగా రుబ్బొద్దు, ఎందుకంటే తిరగదు. చూడండి, జస్ట్ నేను ఇదే ఫస్ట్ రుబ్బుకొని తర్వాత ఏం వేస్తాననేది చూడండి. చూడండి, ఇలా మెదిగిన తర్వాత కొంచెం ఒక నిమ్మకాయ వేసుకోవాలి. ఒకటి అవసరం లేదు, కొంచెం ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. అంతే, నిమ్మకాయ వేసుకొని రుబ్బేసుకోవడమే, ఇంకా నేను వేరే ఏం వేయను. బాగా పండుతుంది చూడండి. రుబ్బిపోయింది మెత్తగా. ఇట్లా రుబ్బేసుకున్న తర్వాత చూడండి, ఇలా రుబ్బేసుకున్నాను, మెత్తగా రుబ్బిన చూడండి. ఇంకా నెక్స్ట్ పెట్టుకోవడం చూపిస్తాను, ఎలా పెట్టుకోవాలనేది, ఎంత బాగా పండుద్ది అనేది చూడండి. చూడండి, ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను, గోరింటాకు పెడుతున్నా పాపకి. చూడండి,
First right hand, right hand పెట్టాలి.
గీజు రావట్లేదు బయటికి.
మా అమ్మ ఇట్నే పెడతా ఉండే చిన్నప్పుడు. దీనిపైన ఏం చేస్తుండే, మళ్ళీ కవర్ కడుతుండే. నిద్రలా ఆయన అంతా అంటించుకుంటామని చెప్పేసి కవర్ కడుతుండే. కాళ్ళకు పెట్టి కాళ్ళకు కవరు, చేతులకి, మా అక్కకి నాకు ఇద్దరు పెడుతుండే. ఆషాఢం వచ్చిందండి. ఇంకా అప్పుడు ఇప్పుడు ఉంటే మిక్సీలలో రుబ్బుతాను, కానీ అప్పుడైతే రోట్లో రుబ్బుతుండే మా అమ్మనైతే. ఇక కోసేపు మా అక్క నేను ఇక వంతు పెట్టుకొని రుబ్బుతుంటే అసలు జోగిద్దాం. ఎక్కువ నేనే రుబ్బుతుండేనే మా అక్క కంటే. ఆషాఢంలా మళ్ళా శ్రావణంలా మనకు 15 ఆగస్టు వస్తుంది కదా, 15 ఆగస్టుకు కూడా మా అమ్మ ప్రతి జనవరి 26కి ఈ 15 ఆగస్టుకి రెండు చేతుల నుండి ఇట్లా పెట్టి మంచిగా రిబ్బన్ వేసి, చిన్నగా ఉండంగా సివిల్ డ్రెస్ వేసుకుంటుంటిమి, యూనిఫామ్ కాదు జెండా మంత్రం అయితే. రాను.
చూడండి ఫ్రెండ్స్, నాదైతే అయిపోయింది.
కూర్చో.
ఏంటి కూర్చో?
గోరింటాకు
నాకు వద్దు, నేను గర్ల్ కాదు బాయ్.
ఏం కాదు, కొంచెం పెట్టుకోవాలి.
అమ్మ స్కూల్లో ఎక్కిరిస్తారు.
ఏం కాదు, కొంచెం పెట్టుకోవాలి.
అబ్బ వద్దు.
అబ్బా నా కోసం.
వద్దు, ఎందుకు?
నేను చెప్పినట్టు వింటావా?
ఇప్పుడు ఎందుకు?
ఇది ఆషాఢం కదా, అందరూ పెట్టుకో. కొంచెం లైట్గా పెడతా, గిద్ద చందమామ పెడతా. చందమామ నా కోసం ప్లీజ్ ప్లీజ్.
అబ్బా నాకు వద్దు.
అబ్బా
స్కూల్లో అందరూ ఎక్కిరిస్తారు.
ఏం కాదు, ఏం కాదు, అంతే. సరే ఏం కాదు.
ఓన్లీ ఒకటే హ్యాండ్.
రెండు గిట్ల గిట్ల ఓన్లీ మధ్య మిడిల్ పెడతా నేను.
ఒకటే ఒకటే ఒకటే,
చందమామ చందమామ నీకు చందమామ పెడతా. గిట్ల గిట్ల గిట్ల
ఓన్లీ ఒకటే హ్యాండ్.
చూడు ఎంత బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నాదైతే చాలా బాగా వచ్చింది. తర్వాత ఎండినాక చూపిస్తాను.
లైట్ పెట్టు, దొడ్డు పెట్టు, బాగా రెడ్ అవుతుంది.
గిట్లా అన్నానా మంచిగా? ఏం కాదు, పెట్టుకోవాలి, బాగుంటుంది.
మరీ పెద్ద పెట్టకు, ఎక్కువ పెట్టకు, మళ్ళీ బాగా రెడ్ అవుతుంది.
అటు పట్టు గింతే చందమామ పెడతాను అంతే. అటు
చిన్నగా పెట్టు.
ఏ చిన్నగానే పెడుతున్నా కొంచెమే.
అబ్బా ఇది కొంచెం చిన్నగా పెట్టు.
సరే సరే, ఏమన్నది అందరు పెట్టుకుంటారు, బాయ్స్ పెట్టుకుంటారు, గర్ల్స్ పెట్టుకుంటారు.
దీనికి దీనికి కొంచెం చిన్నగా పెట్టాను, నాకు వద్దు.
ఏం కాదు పెట్టుకోవాలి. కొంచెం పెడతాను చూడు.
చాలు చాలు చాలు.
మా అమ్మ జెండా మందిరానికి పెడుతుండే, 15 ఆగస్టు పెడుతుండే, 21st పెడుతుండే మా అమ్మ.
అవ్వలే బామ్మ,
అమ్మమ్మ
మీ అమ్మ నీకు పెడితే మళ్ళీ నాకు నువ్వు పెట్టద్దు.
ఎందుకు పెట్టొద్దు?
నేను బాయ్, ఎందుకు బాయ్?
అబ్బో బాయ్స్ కూడా పెట్టుకోవాలి, ఏం మంచి ఉంటుంది.
అంతే.
చూడు అక్కడ మన ఫ్రెండ్స్కి చూపి.
హాయ్.
నేను ఇంకా మా పిల్లలకి అన్నం తినిపించేసి తర్వాత మళ్ళీ కలుస్తాను.
ఏం కర్రీ?
మటన్ ఉంది కదా కొంచెం, ఇక నేను ఇక కొంచెం చిక్కుడుగా చేసిన మటన్ ఉంది పెట్టేసి. చూడండి నేను ఇట్లా పెడితేనే ఎంత రెడ్గా అయిందో, వాళ్ళకి పెడుతుంటేనే రెడ్గా అయింది. మా అబ్బాయి అయితే కొంచెం ఆరెంజ్ పెట్టుకుంటాను.
మళ్ళీ నీకెప్పుడు పెట్టుకుంటావు?
మీకు పెట్టేసి అన్నం తినిపించేసి పెట్టేసి.
బాగుంది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.